నమస్కారం. నేను ప్రతిరోజు కూడా కాస్త యూత్కి, అదే స్టూడెంట్స్కి, జనరల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కాస్త ఎడ్యుకేటివ్ వీడియోస్ చేస్తుంటాను నేను. అంటే that's my wish to share my knowledge to the students, especially to enrich their knowledge. అంటే నాలెడ్జ్ అనేది అనేక రంగాల్లో ఉంటుంది. అంటే లిటరేచర్ కానివ్వండి, లేకపోతే సైన్స్ కానివ్వండి, లేదా ఆర్ట్స్ కానివ్వండి, టెక్నాలజీ కానీ. మరి టెక్నాలజీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చేసుకోవడానికి నేను టెక్నికల్ ఎడ్యుకేషను పెద్ద ఎంత తెలిసిన అవగాహన తక్కువ కాబట్టి నాకు తెలిసినంత వరకు నా యొక్క రీసెర్చ్ మైండ్ని దృష్టిలో పెట్టుకుని మరి కాస్త ఈరోజు ఒక సాహితీ మూర్తులు, అంటే వాళ్ళు కళాప్రపూర్ణ బిరుదు పొందిన ఇద్దరు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే కోనసీమలో సాహితీ రత్నంగా మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు. వారు ఏంటంటే మనకి రాజమండ్రి వీటీ కాలేజీలో ఎక్కువ కాలం పనిచేశారు, బహుశా తెలిసి ఉంటుంది. ఆయన ఏంటంటే దాదాపు 1920 సంవత్సరంలో పోలవరంలో జన్మించారు వాళ్ళ తాతగారింట్లో. అంటే ఆయన రాజమండ్రిలో వీటీ కాలేజీలో తెలుగు టీచర్గా ఆయన 1974 వరకు కూడా పనిచేశారు. ఆయనకి సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. మన రాజమండ్రి వాసి ఆయన మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు. ఆయన ఎంత గొప్పవాడంటే విశ్వనాథ సత్యనారాయణ గారి చేత కూడా ప్రశంసలు పొందినటువంటి మనిషి ఆయన. ఆయన బాపూజీ ఆత్మకథని, శతావధాని గడియారం వెంకటశాస్త్రి గారి, పింగళి కాటూరి కవుల యొక్క సౌందర్య నందనం అని, సేంద్రియ నందనం అని అవి కొన్ని రాశారు. ఆయన రచనలు చాలా ఉన్నాయి. అది ఒక సాహిత్యానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని మనం ఈ రోజున ఆయన జయంతి మాట, అంటే ఆయన జయంతి 5వ తారీఖు మార్చి 1920లో పుట్టారు అట. మరి ఇంకో సాహితీ మూర్తియే కాదు, ఆయన సాహిత్యమే కాదు, ఇంకొక మహా మనిషి కూడా అన్నాడు అన్నమాట. ఆ మహా మనిషి ఎవరయ్యా అంటే మనకి కళావాచస్పతి బిరుదు పొందిన కంచుకంఠం అయింది. కంచుకంఠంగా పేరు పొందినటువంటి కొంగర జగ్గయ్య గారు ఈరోజు సంస్మరణ దినం. ఆయన కేవలం ఫస్ట్ ఆయన ఎలా పరిచయం అయ్యారంటే ఆల్ ఇండియా రేడియోలో వార్తలు చదివేవారు ఆయన. అది మాకు తెలుసు మా చిన్నతనంలో. తర్వాత ఏంటంటే ఆయన అనుకోకుండా అనేక ఒక సినిమాలో అని ప్రవేశంతో ఆయన యొక్క కంఠంతో ఆయన దాదాపు ఏంటంటే 100 సినిమాలకి డబ్బింగ్ చెప్పారు. ఆయన 500 సినిమాల్లో పనిచేశారు. ఆయన ప్రతినాయకగా కొన్ని కొన్ని సినిమాలు ఆయన ఏంటంటే నిర్మాతగా కూడా ఆయన పదండి ముందుగాని ఆయన ఒక పిక్చర్ తీశారు 1962 సంవత్సరంలో. అంటే నాకు 5 ఏళ్ళప్పుడు పదండి ముందుగానే ఒక పిక్చర్ అనమాట. ఆయనకి తెలుగు యూనివర్సిటీ వారు కూడా గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. ఆయన కూడా కళాప్రపూర్ణే. చూసారా, ఈరోజు కళాప్రపూర్ణ పొందిన వాళ్ళు ఇద్దరు గురించి ఈ వీడియోలో మీకు చెప్పడం అనేది జరిగిందన్నమాట. ఇది కొంతవరకు ఏంటంటే ఒక నాలెడ్జ్ అన్నమాట. అంటే పెద్ద ఇది కొంగర జగ్గయ్య గారు అనగానే అంటే ఇంకొకటి మనం ఆయన కేవలం సినిమాల్లోనే యాక్ట్ చేయడం నటుడే కాదు. ఆయన ఏంటంటే మనం కొన్ని కొన్ని ఆయనకి పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది 1992 సంవత్సరంలో. 1992లో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఆయన కాంగ్రెస్ అంటే అది అసలు ఆయన ఏంటంటే సోషలిస్ట్ పార్టీలో ఉండేవాడు. తర్వాత ఏంటంటే కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో ఉండగా 1962 సంవత్సరంలో ఆయనకి ఒంగోలు నుంచి పోటీ చేశాడు పార్లమెంట్కి. లోక్సభ మెంబర్గా అయ్యారు, ఆయన ఎంపీ అయ్యారు. ఎవరు? కొంగర జగ్గయ్య గారు. మరి వారి గురించి ఒక్కసారి మనం తలుచుకోవటం అంటే వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్ని మనం పొందాలి. ఏదైనా సరే మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే వాళ్ళలో ఉన్నటువంటి కాస్త మంచితనం ఏమైనా ఉన్నట్లయితే, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్స్ ఉన్నట్లయితే ఇన్ the సినీ ఫీల్డ్లో కానీ, లేదా ఏంటంటే ఆయన ఏంటంటే మరో నిజంగా చూడండి, అల్లూరి సీతారామరాజులో ఆయన నటించినటువంటి రూదర్ఫర్డ్ పాత్ర నిజంగా చాలా మెచ్చుకోదగ్గది మాట. నిజంగా రూదర్ఫర్డ్లాగే ఉన్నాడు ఆయన మాట. అంటే ఆయన యొక్క డైలాగ్ డెలివరీ కానీ, ఆంగికం కానీ మొత్తం అన్నీ కూడా. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్పుకోవాలి అంటే ఒక్కసారి మన యొక్క తెలుగు వెలుగులు, అందులో వీళ్ళు తెలుగు వెలుగుల కింద లెక్కమాట. ఇటు మధునాబాద్ సత్యనారాయణ శాస్త్రి గారు కానీ అటు సాహిత్యంలో, ఈయన ఏంటంటే ఇటు సాహిత్యంలోనే కాకుండా మనం యొక్క ఆకాశవాణిలో వార్తలు చదువుతూ తర్వాత మంచి నటుడిగా, తర్వాత రాజకీయ రంగంలో రెండు రంగాల్లో ఈయన మంచి పేరు పొందినటువంటి కళా వాచస్పతి కొంగర జగ్గయ్య గారు. మరి ఈరోజు మరి వారి గురించి తెలుసుకోవటం అనేది మనం ఒక మంచి వాళ్ళ సినీ రంగానికి కూడా ఆయన పనిచేసినటువంటి సేవలు దాదాపు 500. ఆయన ఇంకోటి ఎందుకు నేను సాహిత్యంలో కూడా ఆయన పరిచయం ఉందని చెప్తారంటే, ఆయన సాక్రిఫైస్ అని ఒక ఇంగ్లీష్లో ఉన్న దాన్ని అనువాదం చేశారు ఆయన, సాక్రిఫైస్ అని. ఇది అంటే ఏంటి, ఆయన తెలియని పార్శ్వాలు, అంటే పబ్లిక్ ఆయన గురించి తెలియని పార్శ్వాలు కూడా మనం చెప్పుకోవడం ద్వారా ఆయన యొక్క కాంట్రిబ్యూషన్స్ను ఒకసారి గుర్తుపెట్టుకుని మరి వాళ్ళకి ఒక్కసారి వాళ్ళకి పుష్పాంజలి ఘటిద్దాం, నీరాజనాలు ఇద్దాం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి. నమస్కారం.